గుడ్ మార్నింగ్ లీడర్స్. ఈరోజు వినుకొండలో మన కాజా టీంతో ఈరోజు స్పెండ్ చేయడం జరిగింది. సో ఎవరైనా ఒక 2 ఇయర్స్ కరెక్ట్గా కనుక దీంట్లో కష్టపడితే 1 ఇయర్లోనే 1 lakh income చేసుకోవచ్చు. 2 ఇయర్స్ తిరిగేసరికి మీ డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు దీనిలో. సో ఆ విధంగా మా కాజా టీం అంతా కూడా ప్రయత్నం చేస్తుంది. మన రౌత్ గారు, మౌలాలి గారు, కలాం గారు, తర్వాత కాజా గారు, తర్వాత Rehman గారు, వీళ్ళందరూ కూడా ఈ రాబోయే రోజుల్లో వినుకొండలో ఒక ఊపు పోతున్నారు.
Rahman.
సో మీరు కూడా మీ అందరూ కూడా మీ మీ ఊరిని వేరే వాళ్ళతో నింపకుండా మీ వెస్టేజ్ నింపండి, వేరే వాళ్ళు రాకూడదు. అంత బాగా మీరు బిజినెస్ చేయాలి. ఓకే లీడర్స్, తొందరలో మీ అందరూ కూడా ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఏమన్నా మన కాజా గారు ఏమన్నా మాట్లాడుతున్నాను.
Good morning Vestigians, good morning leaders. ఈరోజు మన నక్కా వెంకటేష్ సార్ గారు మన టీంకి మాట్లాడడానికి వచ్చారన్న, కలుద్దామని చెప్పారు. రాండి సార్ అని చెప్పాను. వచ్చి ఈరోజు మాట్లాడి జరుగుతుంది. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన సార్ గారు రావడానికి. Thank you, thank you.